తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. అందులోనూ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. బోనాల జాతరకు అధికారులు, ఆలయ సిబ్బంది ఏర్పాట్లు పూర్తి చేశారు. బోనాల జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలిరానున్నారు. ఈ క్రమంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అలాగే పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు.
బోనాల జాతరలో నా మాంకాళి శివమెత్తి వస్తున్నదో, కోటొక్క శక్తులతోని నా తల్లి భూలోకమొస్తున్నదో.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు ప్రతి ఏటా జూలై నెలలో ప్రారంభమవుతాయి. ఈ శక్తివంతమైన ఆలయాన్ని 17వ శతాబ్దంలో నిర్మించారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో అత్యంత పురాతనమైన విశిష్టమైన ఆలయాలలో శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గుడి ఒకటిగా పేరు పొందింది. ప్రతిరోజు మహంకాళి అమ్మవారికి ఆరాధన చేపడతారు. ఆషాఢ జాతరకు లక్షల సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు.
అమ్మవారికి చక్కగా పొద్దునే 4 గంటలకల్లా అమ్మవారికి ఆభరణ పూజ, కాళీ పూజ, అభిషేకాదులు ముగించుకుని అమ్మవారికి అలంకారంతో 4:05 అమ్మవారి దర్శనాన్ని మహామంగళహారతితో మొదలవుతుంది. ఆ విధంగా మొదలైనటువంటి జగన్మాత యొక్క ఈ జాతర 48 గంటలు ఆనందంగా కొనసాగుతుంది. పొద్దునంతా ఆడవాళ్ళందరూ బోనాలతోటి, శాఖలతోటి, ఒడిబియ్యాలతోటి, తర్వాత పసుపు కుంకుమలతోటి అమ్మవారిని ప్రార్థించి అమ్మవారికి సమర్పించుకుని వారి వారి జీవితాలు, వాళ్ళ వాళ్ళ పిల్లల యొక్క ఆయుష్ ఆరోగ్యాలు అన్నీ కూడా చక్కగా విలసిల్లాలనేటువంటి భావనతో అమ్మవారిని ప్రార్థన చేస్తారు. సాయంత్రం పోతరాజుల విన్యాసాలతో, మేళతాళాలతో, పలహారపు గళ్లతో వీధులన్నీ కూడా నిండిపోతాయి. మర్నాడు ప్రొద్దున అమ్మవారికి జోగిని అనేటువంటి స్త్రీ చేత భవిష్యవాణి, దివ్యవాణి చెక్కించబడతారు.
కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు జరగనున్నాయి. అమ్మవారి దర్శనం కోసం నగరం నలుమూలల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో పాటు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. బోనం ఎత్తుకొచ్చే మహిళలకు ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేశారు. అలాగే భక్తులు ఒకరినొకరు తోసుకోకుండా బ్యారికేడ్లు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్లు కూడా ఏర్పాటు చేశారు.
బోనాల సందర్భంగా టీజీఎస్పీడీసీఎల్ తరఫు నుంచి ఇప్పుడే మా హానరబుల్ సిఎండి గారు వచ్చి విజిట్ చేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిపోయారు. దాని ప్రకారంగా కొన్ని మార్పులు చేర్పులు చేశాము. దాని తర్వాత ఈ బోనాల సందర్భంగా ఈ టీజీఎస్పీడీసీఎల్ నుంచి ఏదైతే ఉందో అమ్మవారి టెంపుల్ గురించి 4 ట్రాన్స్ఫార్మర్స్, ఎక్స్ట్రా ట్రాన్స్ఫార్మర్స్ పెట్టాము. ప్రతి పోల్కి షాక్ ప్రూఫ్ షీట్స్ కూడా పెట్టేసేసి ఎటువంటి విద్యుత్ అంతరాయం లేకుండా ఈసారి అమ్మవారికి జాతర సక్సెస్ఫుల్ చేయాలని టీజీఎస్పీడీసీఎల్ నుంచి మా సీఎండి గారు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేసి వెళ్ళారు.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల నేపథ్యంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఆలయం వైపుగా వచ్చే దారిలో వాహనాలు మళ్లిస్తున్నారు. అలాగే ఎలాంటి విద్యుత్ సమస్యలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. భక్తుల కోసం తాగునీరు అందుబాటులో ఉంచారు. ఒకవేళ ఎవరైనా భక్తులు అస్వస్థతకు గురైతే త్వరగా చికిత్స అందేలా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి రాజకీయ, సినీ ప్రముఖులు కూడా తరలివస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. పోకిరీల ఆట కట్టించడానికి she teams ను అందుబాటులో ఉంచారు.
పోచమ్మల బోనము జయంగా.
ఆషాఢం మూడో ఆదివారం జరిగే సికింద్రాబాద్ బోనాల జాతర 2 రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగుతుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు వివిధ జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నెల 21, 22 తేదీల్లో సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ కు 2 కిలోమీటర్ల పరిధిలో ఈ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి.
ఎంతో వైభవంగా జరిగే శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, అమ్మవారి ఆలయాన్ని అంతా రంగురంగుల విద్యుత్ దీపాలతోని తోరణాలతో అయితే అలంకరించారు. ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే పోలీస్ శాఖ అయితే ఇక్కడ భద్రత సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులు ఒకరినొకరు తోసుకోకుండా ఒకే క్యూ లైన్ లో వచ్చేలా ఇక్కడ బార్గేట్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోనం పట్టుకొని వచ్చే మహిళలకి ఒక క్యూ లైన్, సాధారణ భక్తులకి మరొక క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకి దాహాన్ని తీర్చడానికి ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ ను కూడా అయితే అందుబాటులో ఉంచారు. ఇక్కడ ఇప్పుడే చూడొచ్చు, ఇక్కడ అంతా పండగ వాతావరణం నెలకొంది. భక్తులతో ఇక్కడ అంతా సందడిగా ఉంది. ఇక్కడ లోకల్ భక్తులు అయితే ఎవరైనా ఉన్నారో హైదరాబాద్, సికింద్రాబాద్ భక్తులు కూడా ఇక్కడికి ఇప్పుడే వచ్చారు. ఇదంతా మినీ జాతరలా కనిపిస్తుంది. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ బోనాల పండుగ కీలకమైనదిగా చెప్పొచ్చు. ఇక్కడికి తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనం కోసం అయితే పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా అయితే ప్రభుత్వం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, భక్తులు ఇప్పటికే అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. క్యూ లైన్ లో మనకు అమ్మవారి దర్శనం కోసం భక్తి శ్రద్ధలతో వెళ్తుండడం చూస్తున్నాము. అలాగే మహిళలు కూడా భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారికి ఒడిబియ్యం అయితే సమర్పిస్తున్నారు. సో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ఇక్కడ భక్తులతో. మీరు ఎక్కడి నుంచి వస్తారు?
లంగర్హౌస్ నుంచి అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మవారి?
మామూలుగా వస్తుంటాం అంతే.
అమ్మ, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ?
మేము చాలా ఏళ్ళ నుంచి వస్తున్నాం అండి.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
అన్నీ ఏది కోరుకుంటే అది అవుతుంది అనమాట, కంపల్సరీ అవుతుంది ఏది కోరుకుంటే మనం.
ఇక్కడ ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది అంటే భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా?
మంచి చేసిందండి, చాలా బాగా చేశారు. డెకరేషన్ అది ఇది బాగానే చేశారు.
మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము చాలా ఏళ్ళు ఇక్కడే ఉండే సికింద్రాబాద్. ఇప్పుడు అక్కడ సఫీల్గూడకి వెళ్ళినాం, కానీ చాలా సంవత్సరాల నుండి మేము 30 సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నామండి.
మీరు ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడికి?
ఈరోజే వచ్చాము.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బోయిగూడ నుంచి వస్తున్నాం మేడం. ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి. కానీ ఏమంటే కొంచెం బోనాల వాళ్ళకి కొంచెం తొందర వదిలితే బాగుంటుంది.
చూసారు కదా, భక్తులు అయితే ఇప్పటికీ అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అమ్మవారి రంగం కార్యక్రమం తర్వాత అమ్మవారి ఊరేగింపుతో అయితే ఈ ఉత్సవాలు ముగియనున్నాయి. వీడియో జర్నలిస్ట్ నరేష్తో ప్రియాంక, hmtv Hyderabad.
మొత్తానికి లష్కర్ బోనాల నేపథ్యంలో అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల జాతర జరిపించడానికి సర్వం సిద్ధం చేశారు.
బోనాల జాతరలోన మాంకాళి శివమెత్తి వస్తున్నదో.